Kalwakurthy పట్టణంలోని ఇంద్రానగర్ కాలనీకి వెళ్లే ప్రధాన రోడ్డు 10, 19, 20, 21 వార్డులకు ప్రధాన కూటమి. ఈ రోడ్డు ఇంతకుముందు 13.5 ఫీట్ల రోడ్డు ఉంటే ప్రజలకు ఇబ్బందికరంగా మారడంతో ఎమ్మెల్యే kasireddy narayan reddy ఆదేశాల మేరకు ఇంద్రానగర్ కాలనీ ప్రధాన రోడ్డును 22 లక్షలతో 18 ఫీట్లకు వెడల్పు పెంచడం జరిగిందని బృంగి ఆనంద్ కుమార్ అన్నారు. అలాగే కల్వకుర్తి పట్టణాన్ని సర్వసుందరంగా తీర్చిదిద్దడానికి కల్వకుర్తి ఎమ్మెల్యే kasireddy narayan reddy కంకణం కట్టుకున్నారని, టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎమ్మెల్యేగా ఉన్న జైపాల్ యాదవ్ కల్వకుర్తికి 100 పడకల హాస్పిటల్ని తేలేకపోయారని, కల్వకుర్తి ఎమ్మెల్యే kasireddy narayan reddy కృషి పట్టుదల వల్ల కల్వకుర్తి పట్టణానికి 100 పడకల హాస్పిటల్ శాంక్షన్ అయిందని, 45 కోట్ల 50 లక్షలతో 100 పడకల హాస్పిటల్ శంకుస్థాపన ఈ నెల 11వ తారీఖు వైద్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ శంకుస్థాపన చేయడం జరుగుతుందని, ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ సీనియర్ నాయకులు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, ఇంద్రానగర్ కాలనీ వాసులు తదితరులు పాల్గొన్నారు.
శాసనసభ్యుడు మన శాసనసభ్యుడు అయింది కాబట్టి ఆయన సహకారంతో రోడ్డు వేస్తుర్రు. మిగతా ప్రతిపక్ష పార్టీలు వాళ్ళు ఎవరున్నా దీని మీద ఒక ఆలోచన చేయండి, దీన్ని విమర్శించే పరిస్థితి తీసుకురాకండి. ఖచ్చితంగా రోడ్డు చివరస్తా వరకు ఆగదు. ఆ తర్వాత 10వ వార్డుకు టచ్ అయ్యే విధంగా మెయిన్ రోడ్డుకు సంపత్ సార్ ఇంటికి వెళ్ళి, బాలనారాయణ సార్ ఇంటికి వెళ్ళి మెయిన్ రోడ్డు వరకు కూడా ఈ రోడ్డు వేయబడుతుంది. కాబట్టి ఇప్పుడున్న ఫండ్స్ తోటి ఈడికి ఈ చివరస్తా వరకు రోడ్డు కంప్లీట్ అవుతుంది. కాబట్టి కాలనీ వాసులందరూ గమనించాలని ఈ మంచి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి ఇందిరానగర్ కాలనీ అభివృద్ధికి. ఎందుకంటే ఎన్నో సంవత్సరాలు దాదాపు 40-50 ఏళ్ళ నుంచి వాళ్ళు కలగా ఉన్న 11 kV పెద్ద లైన్ కూడా నారాయణ రెడ్డి సార్ ఎమ్మెల్యే అయినప్పుడే పెద్ద లైన్ తీసేసి కాలనీ ప్రాంతానికి మేము చాలా న్యాయం చేసిన వాళ్ళం. అదేవిధంగా ఈ కాలనీకి దాదాపు ఇక్కడ ఉన్న 70 లక్షలు, 30 లక్షలు, కోటి రూపాయలతోటి ఎమ్మెల్యే గారి టీఎఫ్ఐడిసి ద్వారా ఇలా రోడ్ల నిర్మాణం కానీ కాలువల నిర్మాణం కూడా చేశారు. భవిష్యత్తు లోపల కూడా ఇందిరానగర్ కాలనీ ఇది బీద ప్రజల కాలనీ కాబట్టి ఖచ్చితంగా ఈ పూర్తి స్థాయి లోపల కూడా అభివృద్ధి చేస్తామని తెలియజేసుకుంటూ, అదేవిధంగా మన నియోజకవర్గ కలల పంట పోయినసారి బీఆర్ఎస్ ప్రభుత్వం ఉండి జైపాల్ యాదవ్ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా లోపల 14 తాలూకాల లోపల 100 పడకల ఆసుపత్రి ఉంటే మన దురదృష్టము ఒక్క కల్వకుర్తి లోపలనే 100 పడకల ఆసుపత్రి లేదు. అన్ని తాలూకా లోపల 100 పడకల ఆసుపత్రులు ప్రారంభం కాబట్టి, కానీ మన తాలూకా లేదు కాబట్టి 45 కోట్ల 50 లక్షలతోటి మనకు 100 పడకల ఆసుపత్రి మంజూరైంది. అది కూడా 11వ తారీఖు నాడు మన వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ ద్వారా ఈ యొక్క 100 పడకల ఆసుపత్రిని శంకుస్థాపన చేసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా 34 కోట్లతోటి హైదరాబాద్ చౌరస్తా నుండి కొట్ర చౌరస్తా వరకు 4 లైన్ల రోడ్డు, డివైడరు, సెంట్రల్ లైటింగ్ కూడా ఆ రోజు మన రోడ్ల భవనాల శాఖ మంత్రి గౌరవనీయులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి ద్వారా శంకుస్థాపన చేయబడుతుంది. కాబట్టి ఖచ్చితంగా మన ప్రాంత కలల పంట 100 పడకల ఆసుపత్రి మన ఆశయం, మన కల నెరవేరుతుంది. కాబట్టి 11వ తారీఖు నాడు 12 గంటలకు ఇందిరానగర్ కాలనీ వాసులందరూ కూడా ఇక్కడ డబుల్ బెడ్రూమ్ల దగ్గర ఉన్న ఈ యొక్క 100 బెడెడ్ హాస్పిటల్ యొక్క శంకుస్థాపన కార్యక్రమం రావాల్సిందిగా కోరుకుంటూ మీ అందరికీ ఇందిరానగర్ వాసులకు ఈ రోడ్డు కంప్లీట్ అవుతున్నందుకు మీ అందరికీ కాంగ్రెస్ పార్టీ తరఫున, శాసనసభ్యులు నారాయణ రెడ్డి గారి తరఫున మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై కాంగ్రెస్.